నమస్తే, నేను వైష్ణవి. Welcome to ten star news. ఇక డీటెయిల్స్ చూసుకున్నట్లయితే.
మార్పు సంస్థ ఆధ్వర్యంలో డాక్టర్ గిండీస్ ఐఏఎస్ అకాడమీ వారి సహకారంతో విద్యార్థులకు ప్రభుత్వ ఉద్యోగాలపై అవగాహన సదస్సులు నిర్వహిస్తామని మార్పు సంస్థ వ్యవస్థాపకులు చిగురుపాటి పవన్ తెలిపారు. తిరుపతిలోని డాక్టర్ గిండీస్ ఐఏఎస్ అకాడమీ సందర్శించి చైర్మన్ సురేష్ కుమార్ గిండీతో ప్రత్యేక సమావేశం అనంతరం పవన్ మీడియాతో మాట్లాడుతూ, పాఠశాలలు, కళాశాలలు మరియు గ్రామ గ్రామాన విద్యార్థులకు, యువతకు ఉచితంగా నిరంతరం సదస్సులు నిర్వహిస్తామని, అందరూ సద్వినియోగం చేసుకోవాలని తెలిపారు.
అందరికీ నమస్కారం. నా పేరు చిగురుపాటి పవన్. మార్పు అనే ఒక ఆర్గనైజేషన్ నేను వ్యవస్థాపకుడిని. ఈరోజు నేను తిరుపతిలో డాక్టర్ గిండీస్ ఐఏఎస్ అకాడమీని సందర్శించాను. ఇక్కడ క్లాస్ రూమ్స్ కావచ్చు, అదేవిధంగా విద్యాబోధన కావచ్చు, అన్ని విషయాలు కూడా చైర్మన్ గారు అటువంటి డాక్టర్ సురేష్ కుమార్ గిండి సార్తో మాట్లాడి చాలా విషయాలు తెలుసుకున్నాము. మేము మా సంస్థ ద్వారా గ్రామీణ ప్రాంతాల్లో యువత చదువు కోసం, అదేవిధంగా ఉపాధి కోసం, వాళ్ళ ఉద్యోగాల కోసం మా శక్తి మేర నిరంతరం పనిచేస్తూ ఉంటాము. అయితే ఈరోజు గిండీస్ ఐఏఎస్ అకాడమీతో వాళ్ళతో కలిసి మేము ఒక ప్రపోజల్ సార్ వాళ్ళకి చెప్పడం జరిగింది. ఈ నెల్లూరు జిల్లా కావచ్చు, అదేవిధంగా పాత చిత్తూరు జిల్లా కావచ్చు, ఈ పరిసర ప్రాంతాల్లో ముఖ్యంగా గ్రామీణ ప్రాంతాల్లో పదవ తరగతి చదువుకొని బీటెక్లు చేసి, డిగ్రీలు చదివి, పీజీలు చేసి అనేక మంది నిరుద్యోగ యువత ఉన్నారు. అయితే వాళ్ళకి చదువుకునేటువంటి అవకాశం ఉన్నా, తల్లిదండ్రులు వాళ్ళకి వాళ్ళ వాళ్ళ చదువుల మీద ఎన్నో ఆశలు పెట్టుకున్నా, వాళ్ళ భవిష్యత్తు మీద ఎన్నో ఆశలు పెట్టుకున్నా, అయితే ఏ రూట్లో వెళ్ళాలి, ఎక్కడ ఏ విద్యా సంస్థ ద్వారా శిక్షణ తీసుకోవాలి, ఎలా ప్రభుత్వ ఉద్యోగం పొందాలి అనే విషయాల పట్ల అవగాహన లేకపోవడం వల్ల ఈరోజు చాలామంది చదువుకున్న యువత ఆటో డ్రైవర్లుగాను, రోజువారీ కూలీలుగాను, చిన్న చిన్న కార్మికులుగాను, పరిశ్రమల్లో పనిచేసుకోవడం కనుక మిగిలిపోతున్నారు. అయితే ఈరోజు మార్పు సంస్థ ఆధ్వర్యంలో, అదేవిధంగా గిండీస్ ఐఏఎస్ అకాడమీ సంయుక్త ఆధ్వర్యంలో ప్రతి గ్రామంలో కూడా ఉపాధి అవకాశాలు కావచ్చు, ప్రభుత్వ ఉద్యోగం ఎలా పొందాలి, ఎలా శిక్షణ తీసుకోవాలి అనే విషయాల పట్ల మేము అన్ని గ్రామాల్లో కావచ్చు, జిల్లాలో ఉండే అన్ని విద్యా సంస్థల్లో కావచ్చు, ప్రణాళికబద్ధంగా అవగాహన సదస్సులు ఏర్పాటు చేయాలని చెప్పేసి ఒక నిర్ణయానికి వచ్చాము. అదేవిధంగా ఈరోజు గ్రామీణ ప్రాంతాల్లో కావచ్చు, పట్టణ ప్రాంతాల్లో కావచ్చు, ఆడబిడ్డల్ని దూర ప్రాంతాలకు పంపించి వాళ్ళకి విద్యాపరంగా శిక్షణ ఇవ్వాలన్నా లేదా క్లాసులు పంపించాలన్నా కూడా ఒక భయమైనటువంటి వాతావరణంలో నేటి పరిస్థితుల దృష్ట్యా తల్లిదండ్రులు ఒక ఆలోచనలో ఉన్నారు. అటువంటి పరిస్థితులు కూడా లేకుండా ఇక్కడ ఆన్లైన్ క్లాసులు కూడా ఉన్నాయి కాబట్టి మన ఆడబిడ్డ మన ఇంట్లోనే కూర్చొని రోజు ఒక రెండు గంటలు మూడు గంటల సమయం వెచ్చించి ఆన్లైన్ క్లాసు వినడం ద్వారా కూడా ప్రభుత్వ ఉద్యోగాన్ని పొందేటువంటి అవకాశాలు కూడా గిండీస్ ఐఏఎస్ అకాడమీ వారు ఏర్పాటు చేశారు. అందుకని ఈరోజు ప్రత్యేకంగా కూడా మా సంస్థ తరపున వారికి అభినందిస్తూ, రాబోయే రోజుల్లో రెండు సంస్థలు కూడా సంయుక్తంగా పనిచేసి ఈ జిల్లాల్లో ఉన్నటువంటి, ముఖ్యంగా గ్రామీణ ప్రాంతంలో ఉన్నటువంటి అతి కొద్ది మందికైనా సరే ఉపాధి కావచ్చు, అదేవిధంగా ప్రభుత్వ ఉద్యోగాల వైపు కావచ్చు, మంచి నైపుణ్యం వైపు కావచ్చు, వాళ్ళకి అవగాహన కల్పించి ఆ దిశగా మంచి పౌరులుగా, బాధ్యత గల పౌరులుగా కూడా వాళ్ళని తీర్చిదిద్దాలంటే ఒక సంకల్పంతో మేము పనిచేయడానికి సిద్ధపడ్డాము. మా ఆలోచనను కూడా వాళ్ళు పరిగణలో తీసుకొని వెంటనే ఖచ్చితంగా ఈ పని చేద్దాం, ఇది చేయడం వల్ల గ్రామీణ ప్రాంతాల్లో కావచ్చు, యువకుల్లో కావచ్చు, తల్లిదండ్రులు కావచ్చు, చాలా సంతోషమైనటువంటి పరిస్థితులు వస్తాయని వాళ్ళు వెంటనే ఒప్పుకోవడం అనేది మాకు చాలా సంతోషంగా ఉంది. అందువరకు వాళ్ళకి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియపరచుకుంటూ ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కరు కూడా సద్వినియోగపరచుకోవాలని చెప్పేసి, ఎందుకంటే తిరుపతి పట్టణం అనేది మనకు అతి దగ్గర సమీపంలో ఉంది. ఇక్కడ ఆఫ్లైన్ ఆఫ్ ఆఫ్లైన్ క్లాసెస్ ఉన్నాయి, అదేవిధంగా ఆన్లైన్ క్లాసెస్ ఉన్నాయి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని మీ భవిష్యత్తుకి బంగారు బాటలు వేసుకోవాలని చెప్పేసి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.